హలో హాయ్ అందరికీ నమస్కారం. Welcome to Sripathi creation Jyothi. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? సో మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ చేయండి. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి సాటర్డే వ్లాగ్ అనమాట. మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు ఉంటుంది. వ్లాగ్ అయితే చాలా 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 బాగుంటుంది. అండ్ వ్లాగ్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. కొత్త వాళ్ళు వచ్చి చూస్తుంటే కూడా ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. అండ్ మార్నింగ్ వ్యూ అయితే ఇలా ఉందండి. సో మా ఇంటి దగ్గర మార్నింగ్ వ్యూ ఇట్లా ఉందన్నమాట. సో ఇవి కొబ్బరి చిప్పాలు దేవుడి దేవుడి దగ్గర కొట్టినవి ఉంటాయి కదా, అవి ఏంటంటే కట్ చేసి అట్లా ఎండబెట్టింది అనమాట. కానీ కోతుల కంటిలో అయితే పడలేదు, లేదంటే ఒక్క ముక్క కూడా మిగలవు. ఈ మధ్యన కోతులు కూడా కొద్దిగా తక్కువ వస్తున్నాయిలేండి. సో ఇదన్నమాట మార్నింగ్ మార్నింగ్ ఇట్లా ఉంది. సో ఇంకా మార్నింగు దోశలు స్టార్ట్ చేసుకున్నానండి. బ్రేక్ఫాస్ట్ వచ్చేసి మామూలు దోశలు అయితే పర్లేదు, కానీ పెద్ద బిగ్ దోశలు అనమాట ఇవి, హెవీ దోశలు. ఈ దోశ పెంకు ఎందుకు తీసుకున్నాను రా నాయన అనుకొని బాధపడే క్షణాలు కూడా ఉన్నాయన్నమాట. ఎందుకంటే చాలా టైం పడుతుంది. కొంచెం పెంక్ అనేది మందం ఉందన్నమాట, నాన్ స్టిక్ది ఇది, అది బాగా మందం ఉందన్నమాట. వేడి కావడానికి కొంచెం టైం పడుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే చాలా పెద్దది తీసుకున్నాను కదా, అండ్ ఆ పక్కన ఖాళీ ఉండాలి గ్యాసు స్టవ్, ఆ పక్కన కూడా ఖాళీ ఉండాలి. లేదంటే ఏంటంటే మళ్ళీ ఆ పక్కన ఏమన్నా ఉంటే ఇది తాకుతుంది అనమాట, హ్యాండిల్ వచ్చేసి దానికి తాకుతుంది. సో అందుకని చెప్పేసి ఇంకా ఒకటే పొయ్యి ఒకటే స్టవ్ యూజ్ చేసేటప్పుడు మాత్రమే దోశలు వేసుకోవడానికి కుదురుతుంది అనమాట. కావాలని కోరు కోరి ఇష్టపడి తీసుకున్నా కానీ ఇష్టం ఇష్టపడ్డ దాంట్లో ఎంతో కొంత కష్టం ఉంటుంది అనేది మాత్రం ఇప్పుడు నాకు తెలిసింది విషయం అన్నమాట. సో ఎందుకంటే దోశ వేసేటప్పుడు కొంచెం అటు ఇటు అడ్జస్ట్ చేసుకుంటూ కాలవాల్సి వస్తుంది అనమాట. మంచిగా గాలాలి అన్ని వైపులా కదా. సో అందుకని చెప్పేసి మా ఆయనకైతే ఈ దోశలు అంటే మాత్రం ఎమలేని ఇష్టం అండి. నిజంగా రెండు మూడు రోజులకు ఒక రోజైనా కానీ దోశలు వెయ్యని అంటూ ఉంటాడు అనమాట. మామూలుగా ప్లెయిన్ దోశ కంటే కూడా కొంచెం ఆనియన్ దోశనో లేదంటే మసాలా దోశనో ఇట్లాంటివి అయితే ఇంకా టేస్ట్ వస్తాయి. కానీ ఈరోజు నేను ప్లెయిన్ దోశ వేసిన, మార్నింగ్ టైంలో టైం సరిపోదు అని చెప్పేసి. చూసిరా దోశలు ఎంత పెద్దగా ఎంత పొగలు కక్కుతా ఉన్నాయో. ఇట్లాంటి దోశ ఒక్క తిన్నా ఒక్కడ తిన్నా చాలండి, మనం ఇంట్లో చేసుకునేవి అంత హెల్దీ అండ్ అంత టేస్ట్ కూడా హోటల్ స్టైల్ లాగానే ఉన్నాయన్నమాట, సేమ్ టు సేమ్. అండ్ ఈరోజు ఏంటంటే మా ఆయన డ్యూటీకి కూడా వెళ్ళలేదన్నమాట. సో ఇంటి దగ్గరే ఉన్నాడు. కానీ ఇంకెక్కడికో బయటికి వెళ్ళొస్తా అని చెప్పేసి వెళ్తూ ఉన్నాడు అనమాట. సో పిల్లలు కూడా తినేసి వెళ్ళిపోయారు. అండ్ మా ఆయనకి కెమెరా ఆన్ చేసి ఆయన వీడియో తీస్తుందని చెప్తే మాత్రం వీడియో తీస్తుంది అని గమనిస్తే మాత్రం ఇంకా చూడండి పోజులు ఇస్తూ ఉంటాడు అనమాట, డ్యాన్స్ చేయడము ఏదేదో చేస్తూ ఉంటాడు. అండ్ మా పిల్లలు ఉంటే ఏం చేస్తారో తెలుసా, ఏ మమ్మీ వద్దు ఆపు, ఆయన తీయనే తీయకు నువ్వు వీడియో ఓవర్ యాక్షన్ చేస్తున్నాను తిడతా ఉంటారు అనమాట. సో నాకైతే భలే నవ్వు వస్తుంది.
అండ్ ఈరోజు బయటికి వెళ్ళే పని కూడా ఒకటి తగిలిందనమాట. సో అనుకోకుండా అనుకోకుండా తగిలింది. అండ్ ఈరోజు మా ఆయన రెస్ట్ తీసుకుందామని ఇంటి దగ్గర ఉన్నాడా, అట్లా బయటికి వెళ్ళి వచ్చిండా. వెళ్ళొచ్చిన తర్వాత లంచ్ చేసిన తర్వాత ఏమన్నాడో తెలుసా? అసలు ఏంటంటే ఏం జరిగిందంటే కొరియర్ ఒకటి వచ్చిందనమాట. ఫోన్పే చేస్తే అస్సలు వెళ్ళట్లేదు. అప్పుడప్పుడు ఇట్లాంటి ప్రాబ్లం వస్తూ ఉందన్నమాట. సో ఎందుకంటే నాకు గుర్తొచ్చిందనమాట. అప్పుడు మా ఆయనతో చెప్పిన ఏంటంటే ఒక వన్ మంత్ నుండి అయితే బ్యాంక్ నుండి ఫోన్ వస్తుంది, ఏటీఎం ఏదో వచ్చిందంట నాది, మళ్ళీ రివర్స్ వెళ్ళిపోద్దని మొన్న చెప్పాడు ఆయన. అంటే అయ్యో మరి ఎందుకు చెప్పలేదు నువ్వు, లేదంటే రివర్స్ వెళ్ళిపోతుంది, లేదంటే ఫోన్పే ఆగిపోతుంది, అప్పుడేం చేస్తామని చెప్పేసి ఇంక అప్పుడప్పుడు ఆలోచించుకొని ఊరికి బయలుదేరడం అయితే జరిగింది. బయలుదేరినాం అంటే బయలుదేరినాం కానీ మహా ఎండ అండి, బాగా రెండింటికి అట్లా బయలుదేరినాం అనమాట. ఎదురెండ అయిపోయింది. ఈ వీడియో తీస్తున్నా అంటే తీస్తున్నా కానీ అది ఫ్రంట్ రికార్డ్ అవుతుందా బ్యాక్ రికార్డ్ అవుతుందా కూడా అర్థం కావట్లేదు అనమాట. ఎండ ఫోకస్ అయితే అంత పడతా ఉంది. సో ఇంకా మా ఆయన ఏంటంటే ఒక ఫేస్ మాస్క్ కూడా నన్ను కట్టుకొని ఇవ్వలేదు. హడావుడిగా హడావుడిగా ఆ రోజు సాటర్డే కదా, మళ్ళీ ఫోర్ ఫోర్ థర్టీ వరకే ఉంటుందట బ్యాంకు. సో ఇంకా ఆ తర్వాత మళ్ళీ వెళ్ళిన పని కాకుండా అంత దూరం వెళ్ళేసి ఎందుకు అని చెప్పేసి ఇంటి దగ్గర అరుస్తూ ఉంటే అప్పటికప్పుడు ఇంకా సింపుల్ సింపుల్గా శారీ కట్టుకొని అప్పటికప్పుడు బయటికి వెళ్ళినా అండి. సో మేము ఆంధ్ర నుండి తెలంగాణకు షిఫ్ట్ అయ్యి కూడా త్రీ ఇయర్స్ అవుతుంది. అన్ని ప్రూఫ్స్ కూడా మార్చేసుకున్నాం కానీ ఈ బ్యాంక్ అకౌంట్ మాత్రం ఒక్కటి అట్లా మిగిలిపోయిందండి. ఎందుకంటే అప్పుడు యూట్యూబ్కి అదే అకౌంట్ ఇవ్వడం జరిగిందనమాట. అండ్ అడ్రస్ చేంజ్ అయినా పర్వాలేదు కానీ అకౌంట్ మళ్ళీ మార్చడానికి కుదరదనమాట. సో అందుకని చెప్పేసి దాన్ని అలాగే వదిలేసినాం. మునుపు ఒకసారి కూడా వెళ్ళడం జరిగిందనమాట. ఇది రెండోసారి. ఊరికే మధ్య మధ్యలో వెళ్ళాలంటే తలకాయ నొప్పి కదా. సో ఏంటంటే మునుపు బ్యాంక్కి మనీ ట్రాన్స్ఫర్ అయినట్టు కనిపిస్తుంది గూగుల్ యాడ్సెన్స్లో, కానీ నాకు మాత్రం మనీ పడడానికి చాలా టైం పట్టింది అనమాట. ఎందుకు ఏంటి అని చెప్పేసి కనుక్కోవడానికి మునుపు ఒకసారి పోయినాం, మళ్ళీ ఇది ఇప్పుడు ఒకసారి అనమాట. ఏటీఎం వచ్చిందని ఫోన్ చేస్తే మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాం అనమాట. ఏంటంటే మాట మాటకి వెళ్ళాలంటే కూడా చాలా చిరాకు వేస్తుంది అనమాట. మా ఆయన ఏంటంటే మళ్ళీ డ్యూటీ ఆపుకొని వెళ్ళాల్సి వస్తుంది అనమాట. సో నేను ఒక్కదాన్ని వెళ్ళడానికి లేదు. సో ఈ తలనొప్పి అంతా ఎందుకులే, ఏదన్నా ఒకటి చేద్దాంలే అని చెప్పేసి మా ఆయన ఆలోచిస్తూ ఉన్నాడు అనమాట. సో ఇక్కడ ఏంటంటే చాలా బాగున్నాయి, లొకేషన్ చాలా బాగుంది కదా. సో ఇక్కడ వాటర్ చూసిర్రా ఎంత బాగున్నాయో, కానీ వాటర్ ఎక్కువ లేవండి ఎక్కడ కూడా. వాడపల్లి దగ్గర కూడా చాలా వాటర్ తక్కువ ఉన్నాయి, ఇక్కడ కూడా చాలా వాటర్ అనేవి తక్కువ తక్కువ ఉన్నాయి అన్నమాట. ఇప్పుడు ఏంటంటే ఎండాకాలం స్టార్టింగ్లోనే కొంచెం వాటర్ ప్రాబ్లం వచ్చేటట్టే ఉన్నాయండి. ఎండలు కూడా అట్లాగే ఉన్నాయండి. నిజంగా రెండింటి నుండి బయటికి వెళ్తే ఎంత టైర్డ్ అంటే అంత టైర్డ్ అయిపోయినాం అనమాట. అండ్ ఇక్కడికి రాగానే మా ఆయన ఏంటంటే బ్యాంక్ మేనేజర్ని అడగడం జరిగింది, నా అకౌంట్ క్లోజ్ చేయండి సార్ అని చెప్పేసి అడిగాడు అనమాట, తన అకౌంటు. సో ఎందుకు బాబు మీరు ఎక్కడున్నారో అక్కడికి ట్రాన్స్ఫర్ పెట్టుకోవచ్చు, ట్రాన్స్ఫర్ పెట్టుకోండి అంటే ఆ జీరాక్స్ల కోసం మా ఆయన అటు ఇటు అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు అనమాట. అండ్ నేను లోపల కూర్చుంటే ఏమో నాకు చాలామంది జనం ఉన్నారండి లోపల, ఎందుకులే అని చెప్పేసి నేను కాసేపు బయట ఇట్లా వచ్చి కూర్చున్నాను అనమాట వీడియో షూట్ చేసుకుంటూ. అండ్ మా ఆయన ఏమో నవ్వుతూ ఉన్నాడు, ఎక్కడ పోయినా కానీ వీడియోలో పిచ్చేనా, వీడియో తీసుకుంటా కూర్చున్నావా అని చెప్పేసి నవ్వుతూ ఉన్నాడు అనమాట. సో ఇంక ఆయనేమో అటు ఇటు అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు అనమాట. ఆ ఫామ్స్ అన్నీ ఫిలప్ చేయడం, నాది ఏమంటారు నా ఏటీఎం సంబంధించింది, లేదా మళ్ళీ ఆయన అకౌంట్ ట్రాన్స్ఫర్ పెట్టించుకోవడం, ఇవన్నీ వర్క్ ఉన్నాయి కదా, అసలు అయితాయా కావా, మేము వెళ్ళడమే లేట్ అయింది కదా, సాటర్డే మళ్ళీ ఆ రోజు, అందుకని చెప్పేసి ఆయన టెన్షన్లో ఆయన ఉన్నాడు అనమాట. సో ఆ తర్వాత మా ఆయనకి ఇంకొక ఆలోచన వచ్చిందనమాట. మళ్ళీ ఏమనంటే మళ్ళీ అడిగిండు బ్యాంక్ మేనేజర్ని. సో మా ఆవిడ ఏంటంటే యూట్యూబ్ చేస్తుందండి, మరి మా ఆవిడది కూడా ట్రాన్స్ఫర్ పెట్టించుకుంటాను తెలంగాణకి, ఏమైనా ప్రాబ్లం అవుతుందా అని చెప్పేసి అడిగిన అనమాట. ఏం ప్రాబ్లం కాదండి పెట్టించుకోండి, ఏం నో ప్రాబ్లం అని అన్నాడు అనమాట. సో బ్యాంక్ మేనేజర్కి ఏమిటంటే తెలుసు అంట యూట్యూబ్ ఛానల్ ఉంది, వాళ్ళకేమో మరి ఎట్లా తెలిసిందో తెలియదు కానీ యూట్యూబ్ ఛానల్ ఉన్నాయా, యూట్యూబ్ ఛానల్ ఉందా మేడం, మీకు మనీ ఎట్లా పడుతున్నాయి ఏంటి అని చెప్పేసి చాలా అడిగిండు అనమాట. సో అడిగితే ఇంకా మా ఆయన అన్నిటికీ సమాధానం అయితే చెప్పిండు. సో ఇంకా ఆ తర్వాత ఇంటికి వచ్చేసరికి ఫుల్ అంటే ఫుల్ టైర్డ్ అయిపోయినామండి, మామూలుగా అంటే మామూలుగా కాదు. సో అక్కడ ఏంటంటే తొందరగా వెళ్ళాలి అని చెప్పేసి షార్ట్ కట్లో వెళ్ళాలని చెప్పేసి ఆ రూట్స్ అన్ని మట్టి రోడ్లలో వెళ్ళడం వల్ల ఒళ్ళు గుల్ల గుల్ల అయిపోయినట్టు అయిందండి నిజంగా. సో ఇంక వచ్చేసరికి ఏంటంటే అసలు వంట చేసే ఓపిక కూడా లేదనమాట. ఆ రోజు కర్రీస్ కూడా ఏం లేవు. అండ్ అంతకు ముందు రోజు సాంబార్ ఉంటే అది మధ్యాహ్నం లంచ్ చేసేసి వెళ్ళిపోయినాం అనమాట. ఇప్పుడు కర్రీ అన్నం చేసే ఓపిక నాకు నాకైతే లేదు, దోశలు వేస్తా అంటే వెయ్యి అని అన్నాడు అనమాట మా ఆయన. మళ్ళీ మా ఆయనకు ప్లెయిన్ దోశ వద్దని చెప్పేసి ఆనియన్ దోశ ఆర్డర్ అనమాట. సో ఇంక ఇప్పుడు ఆ ఆనియన్ దోశ రెడీ చేస్తూ ఉన్నాను అనమాట. సో నిజంగా ఎక్కడికన్నా వెళ్ళొస్తే మాత్రం నేను అస్సలు అంటే అసలు మడిసినే కాదండి. సో ఇంక అట్లానే ఆనియన్స్ అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను, పిండి రెడీ చేసుకొని ఇంకా దోశలు అయితే వేసిస్తున్నాను అనమాట. మా ఆయనకైతే ఒక టూ దోశలు వేసిన, అండ్ మేము మాత్రం తలా ఒకటి వేసుకొని తిన్నాం అనమాట. నేను ఒకటి, పిల్లలు ఇద్దరు, వాళ్ళు చేరు ఒకటి అనమాట. సో ఫోర్ దోశలు వేసినాను. ఇంక వేసిన అసలు తినే ఓపిక కూడా లేదండి నిజంగా. తర్వాత వేసుకుంటానులే అని చెప్పేసి వాళ్ళకి వేసి ఇచ్చేసి ఇంకా స్నానం చేసేసి ముందు నైట్ వేసుకుని ఆ తర్వాత మళ్ళీ ఒక దోశ వేసుకుందాంలే అని అనుకున్నాను అనమాట. అసలు నాకు ఓపికే లేదు. ఇంకా ఆ తర్వాత మా ఆయన నాకు ఒక దోశ వేసి ఇచ్చిండనమాట. సో ఇంకా ఆ రోజు నైట్ అయితే అట్లా అయిపోయిందండి, చాలా లేట్ అయిందనమాట వచ్చేసరికి. దోమలు అయితే కళ్ళల్లో ఎట్లా అంటే అట్లా పడ్డాయి అన్నమాట. మా ఆయనకైతే హెల్మెట్ ఉంది కానీ ఇంకా నాకైతే బాగా ఈ దోమలు బాగా పడ్డాయి అన్నమాట. పొలాలు ఉన్నాయి కదా చుట్టుపక్కల అంతా కూడా, సో ఇంకా పొలాల దోమలో ఏమో తెలియదు కానీ అసలు ఎట్లా అంటే అట్లా బాగా ఇబ్బంది పడ్డాం అనమాట ఆ రోజైతే. అండ్ అనుకోకుండా వెళ్ళినాం కదా, లేదంటే మార్నింగ్ వెళ్ళి వర్క్ కంప్లీట్ చేసుకొని వచ్చేవాళ్ళం. కానీ అసలు వెళ్ళాలి అని అనుకోలేదు. అండ్ వెళ్ళాల్సి నిజంగా వెళ్తామని కూడా అసలు తెలియనే తెలియదు అనమాట వెళ్ళేదాకా కూడా.
సో అట్లా ఒక వర్క్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. నిజంగా ఊకే అక్కడికి ఇక్కడికి ఎక్కడికన్నా తిరగాలి అంటే నాకు అదే భయం వేస్తుంది అనమాట. సో ఇంకా అక్కడ వర్క్ అయితే మొత్తం మొత్తం కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. సో నిజంగా మనం ఎక్కడ ఉంటే ప్రూఫ్స్ అక్కడే ఉండాలి. ఎందుకంటే మేము ఇన్ని రోజులు పడ్డ ఇబ్బంది అదే అనమాట. మాకు ప్రూఫ్స్ ఏమో ఆంధ్రాలో ఉండేవి, మేము హైదరాబాద్లో ఉంటే దేనికి ఎలిజిబిలిటీ ఉండేది కాదనమాట మాకు. సో ఇంక ఇప్పుడైతే ఆ ప్రాబ్లం లేకుండా మొత్తం ప్రూఫ్స్ కూడా మార్చేసుకున్నామండి. ఇంకా ఎటువంటి ఇంక ఇక్కడ ప్రూఫ్స్ తప్పితే ఇంక ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం కూడా లేకుండా అయిపోయిందనమాట. సో మా ఆయనకు మాత్రం ఫుల్ సంతోషంగా ఉందన్నమాట ఈరోజు. మళ్ళీ ఎప్పుడు వెళ్ళాల్సి వస్తుందనో, మళ్ళీ ఎప్పుడు వెళ్ళాల్సి వస్తుందో, మళ్ళీ నువ్వు ఎప్పుడు పెడతావో అని చెప్పేసి నాకు ఇదే టెన్షన్ ఉండేది. ఈ రోజుతో నా దరిద్రం కూడా పోయిందని చెప్పేసి అంటా ఉన్నాడు అనమాట. సో ఒక సంఘటన చెప్పనా, అక్కడ నేను పిఎంఈజీపీ లోన్ ఒకటి పెట్టుకుంటే బ్యాంక్ మేనేజర్ దాన్ని ఏంటంటే యాక్సెప్ట్ చేయలేదన్నమాట. కానీ ఇప్పుడు ఆ బ్యాంక్ మేనేజర్ లేడు. కానీ మా ఆయన దగ్గర ఉండి ఆయనకి చెప్తా ఉన్నాడు అనమాట, ఇప్పుడు వచ్చిన మేనేజర్కి మా ఆవిడ అన్ని ఎలిజిబిలిటీ అయ్యి లోన్ వస్తుంది అనుకునే టయానికి రాకుండా చేసిర్రు సార్ అని చెప్తే ఆయన నవ్వుతూ ఉన్నాడు అనమాట.